Dear viewers, ఈరోజు నేను దేవుడు మనకు అతి సమీపములో ఉన్నాడని, ఆయనను పిలవ పిలుస్తున్నారని వాక్యం చూసుకుందాం. Dear viewers, today I just want to share the God is so near to us and is calling us to call upon his name. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. Isaiah fifty five chapter sixth verse. Seek ye the Lord while he may be found, call ye upon him while he is near. దేవుడు చెప్తున్నాడండి, ఆయన ఇప్పుడు మనకు సమీపంగా ఉన్నారు, నన్ను పిలవండి, నన్ను వేడుకొనండి అంటున్నాడు. God is calling us to call his name and to plead him. Why? Because there are the time is so near that the God's Holy Spirit will be gone away from us. ఎందుకు దేవుడు ఈ విధంగా చెప్తున్నాడంటే